దీని మునుపటి ఎపిసోడ్లను మీరు చదవకపోతే దయచేసి ముందుగా వాటిని చదవండి, తద్వారా మీరు కథను చాలా బాగా అర్థం చేసుకోగలరు. అలాగే ఈరోజు ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో చదివిన తర్వాత లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఈ ఛానల్కు కొత్తవారైతే మరియు ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సృష్టి కొద్ది దూరంలో ఉన్న రుద్రతో, నా దగ్గరకు రావాలని కూడా ఆలోచించుకు. నేను నిన్ను నా భర్తగా అంగీకరించును, అంగీకరించును. నిన్ను నన్ను తాకడానికి నేను ఎప్పటికీ అనుమతించును. సృష్టి మాటలు విన్న రుద్ర ముఖం మరోసారి కోపంతో కఠినంగా మారింది. అతను సృష్టి దగ్గరకు వెళ్లి ఆమెను తన చేతుల్లోకి తీసుకుని మంచం మీద పడేశాడు. అతను ఆమెపైకి వస్తూ, రుద్ర హక్కును అడగడం కాదు, లాక్కోవడం నేర్చుకున్నాడు. నిన్ను తాకడానికి నాకు పూర్తి హక్కు ఉంది అని అన్నాడు. ఇది చెబుతూ రుద్ర సృష్టిపైకి వంగగా సృష్టి మరోవైపు ముఖం తిప్పుకుని, మీరు హక్కును లాక్కోవాల్సిందే, ఎందుకంటే మీరు అడగడం ఎప్పుడూ నేర్చుకోలేదు. రండి, నన్ను తాకండి. మీ కోరికను తీర్చుకోండి. అందరి ముందు నన్ను అవమానించారు, ఇప్పుడు ఈ విజయాన్ని కూడా పూర్తి చేసి నన్ను చంపండి అని అంది. ఇది చెబుతూ సృష్టి మరోసారి ఏడ్చింది. ఆమె ఏడుస్తూ, ప్రతిరోజూ మీ చేతుల్లో కొద్ది కొద్దిగా చనిపోవడం కంటే ఒక్కసారి నన్ను చంపేయండి. మీ ముఖాన్ని చూడలేను. మీలాంటి నీచమైన వ్యక్తి అంటే నాకు అసహ్యం అని అంది. ఇది చెబుతూ సృష్టి మౌనంగా ఉంది. కాని ఆమె ఏడుపు ఆగలేదు. సృష్టి ఏడుపు విన్న రుద్ర గుండెల్లో ఏదో నొప్పి కలిగింది. అతనికి ఇప్పటివరకు నచ్చినది ఏదైనా, అది లాక్కోవడం ద్వారా అయినా లేదా హక్కు ద్వారా అయినా, అతను దానిని పొందే వరకు వదిలిపెట్టలేదు. సృష్టి కూడా అతనికి నచ్చింది. ఆమెను అతను ఆమె కుటుంబ సభ్యుల నుండి లాక్కున్నాడు. కాని ఈసారి అతని ఇష్టం అల్లరి చేస్తోంది. ఆమె అతనితో ఉండటానికి ఇష్టపడలేదు. ఈ విషయం రుద్రను బాధించింది. సృష్టి ఏడుస్తూ ఉండటం చూసి అతనికి అస్సలు నచ్చలేదు. రుద్ర సృష్టి వైపు చూశాడు. ఆమె ఇంకా ఏడుస్తూనే ఉంది. ఆమె మరింత ఏడుస్తూ ఉండటం చూసి రుద్ర ఆమెపై నుండి లేచి పక్కన పడుకున్నాడు. కొంతసేపు సృష్టి ఏడుస్తూనే ఉంది. రుద్ర ఆమె పక్కన పడుకుని ఆమెను ప్రశాంతంగా చూస్తున్నాడు. కాని ఇప్పుడు అతను ఉండలేకపోయాడు. అతను ఆమె వైపు చూసి ప్రశాంతంగా, వినండి, ఏడవడం ఆపండి. నేను మీ ఇష్టానికి వ్యతిరేకంగా ఏమీ చేయను అని అన్నాడు. సృష్టి రుద్రకు వీపు తిప్పి పడుకుని ఉంది. ఆమె రుద్ర స్వరం వినగానే రుద్ర ఆమెను పట్టుకుని లేడని ఆమెకు అర్థమైంది. ఆమె ఏడవడం ఆపి మంచం నుండి దూరంగా వెళ్లి నిలబడింది. కాని రుద్ర సృష్టి ఈ చర్య చూసి ఇప్పుడు కొద్దిగా కోపంగా ఉన్నాడు. అతను కొద్దిగా కఠినంగా, ఏమైంది? నువ్వు అక్కడ ఎందుకు వెళ్లి నిలబడ్డావు? ఇక్కడికి రా.
అని అన్నాడు. సృష్టి తల ఊపుతూ, లేదు, నేను మీ దగ్గరకు రాను అని అంది. ఆమె మాటలు విన్న రుద్ర మంచం నుండి లేచి కూర్చున్నాడు. అంటే నేను నిన్ను మరోసారి నా చేతుల్లోకి తీసుకుని మంచం వరకు తీసుకురావాలని నువ్వు కోరుకుంటున్నావా? సృష్టి అతని మాటలు విని తల ఊపుతూ, లేదు, లేదు, నా ఉద్దేశ్యం నేను మీతో ఈ గదిలో ఉండటానికి ఇష్టపడను అని అంది. అప్పుడు రుద్ర, నాకు నీ దగ్గరకు రావాల్సి వస్తుందనిపిస్తుంది అని అన్నాడు. రుద్ర మాటలు విని అతను లేవడం చూసి సృష్టి భయపడి త్వరగా అతని దగ్గరకు వచ్చి నిలబడింది. ఈసారి సృష్టి ఈ చర్య చూసి రుద్ర కొద్దిగా శాంతించి నవ్వడం ప్రారంభించాడు. సృష్టి రుద్ర నవ్వడం చూసి ఆశ్చర్యంగా చూస్తోంది. రుద్ర ఆమెను మంచం మీదకు రమ్మని చెప్పగా సృష్టి ఇష్టం లేకపోయినా మంచం మీదకు వచ్చి అతని నుండి కొద్ది దూరంలో కూర్చుంది. రుద్ర ఇప్పుడు సృష్టి వైపు చూస్తూ తన షర్ట్ తీశాడు. ఇది చూసి సృష్టి భయంతో తన చేతులతో బెడ్షీట్ను గట్టిగా పట్టుకుంది. రుద్రను ఈ విధంగా చూసి ఆమె తన ముఖాన్ని దించుకుంది. సృష్టి ఏదో ఆలోచిస్తూ ఉండగా అకస్మాత్తుగా రుద్ర ఆమెను తనపైకి లాక్కున్నాడు. సృష్టి కంగారుపడి దూరంగా ఉండటానికి ప్రయత్నించగా రుద్ర ఆమెను మందలిస్తూ, నీతో ఏమీ చేయడం లేదు, నిశ్శబ్దంగా పడుకో అని అన్నాడు. సృష్టి, లేదు, నన్ను వదిలేయండి, నాకు ఉక్కిరిబిక్కిరి అవుతోంది, నేను ఈ విధంగా పడుకోలేను అని అంది. రుద్ర చేయి చాచి లైట్ వేస్తూ, అయితే ఇలా పడుకోవడానికి అలవాటు చేసుకో, ఎందుకంటే నేను ఇప్పుడు ఇలాగే పడుకోబోతున్నాను, నిన్ను నా చేతుల్లోకి తీసుకుని అని అన్నాడు. సృష్టి అతని మాటలు విని వెంటనే, కాని మీరు నా ఇష్టానికి వ్యతిరేకంగా నన్ను తాకనని చెప్పారు కదా అని అంది. దీనికి రుద్ర, అవును, నేను ఎక్కడికి వెళ్తున్నాను? నీతో ఏమీ చేయడం లేదు కదా? నిన్ను నా ఛాతీకి హత్తుకుని పడుకోవడానికి నాకు అంత హక్కు లేదా అని అన్నాడు. సృష్టి మనసులో, ఎలాంటి హక్కు? నేను నిన్ను నా భర్తగా అంగీకరించినప్పుడు. అదే సమయంలో రుద్ర సృష్టి తన నుండి దూరంగా వెళ్లడం చూసి కోపంగా, కదలడం ఆపు. ఇప్పుడు నాకు నీ నుండి ఒక్క శబ్దం కూడా రాకూడదు, లేకపోతే. రుద్ర తన మాటను పూర్తి చేయకుండానే మౌనంగా ఉన్నాడు, ఎందుకంటే ఇప్పుడు సృష్టి కదలడం ఆపేసింది. రుద్ర ఆమెపై తన పట్టును బిగించాడు, మరింత గట్టిగా తన గుండెలకి హత్తుకున్నాడు. ఇప్పుడు సృష్టికి ఊపిరి తీసుకోవడం కూడా కష్టంగా ఉంది. ఇప్పుడు ఆమె నోరు తెరిచి ఊపిరి తీసుకోవడం మొదలుపెట్టింది.
రుద్రచేయి తన నడుముపై తగలగానే సృష్టి గుండె దడ మరింత పెరిగింది. ఇదంతా ఆమెకు చాలా వింతగా అనిపించినా ఆమెకు వేరే మార్గం లేదు. ఆమె నిశ్శబ్దంగా రుద్ర గుండెలపై తలపెట్టి పడుకుంది. మరుసటి రోజు ఉదయం తలుపుపై నిరంతరం వస్తున్న శబ్దానికి రుద్ర కళ్ళు తెరిచాడు. కాని అతను కదలడానికి కూడా ప్రయత్నించలేదు, ఎందుకంటే సృష్టి అతని గుండెలపై తలపెట్టి హాయిగా నిద్రపోతోంది. ఈ సమయంలో రుద్ర ముఖంలో ఒక ప్రత్యేకమైన ఆనందం వెల్లివిరిసింది. ఈ ఉదయం అతనికి చాలా అందమైన ఉదయం. కాని అతని ఆనందం ఎక్కువసేపు నిలవలేదు, ఎందుకంటే బయట నుండి ఒక పెద్ద శబ్దం రుద్రకు వినిపించింది. రుద్రభాయ్, బయటకు రా. బయట నుండి వస్తున్న శబ్దానికి ఇప్పుడు సృష్టి కళ్ళు కూడా తెరుచుకున్నాయి. సృష్టి కంగారుగా లేచి కూర్చుంది. అక్కడ రుద్ర కూడా లేచి కూర్చున్నాడు. రుద్ర లైట్ ఆన్ చేస్తూ, పడుకో, ఇప్పుడు కేవలం 4 గంటలు మాత్రమే అయ్యింది అన్నాడు. సృష్టి అతన్ని మంచం నుండి లేస్తూ చూసి అతని చేయి పట్టుకుని అమాయకంగా అడిగింది, మీరు మళ్లీ నన్ను ఈ గదిలో బంధించి వెళ్ళిపోతున్నారా? ఆమె మాటలు విని రుద్ర వెనక్కి తిరిగి ఆమెను చూశాడు. సృష్టిని గదిలో బంధించి వెళ్లడం అతని తప్పనిసరి, ఎందుకంటే అతని స్నేహితులలో ఎవరి చెడు దృష్టి కూడా సృష్టిపై పడకూడదని అతను కోరుకోలేదు. ఇదే ఆలోచించి అతను సృష్టిని గదిలో బంధించి వెళ్లాలనుకున్నాడు. తలుపుపై మళ్లీ శబ్దం రావడంతో రుద్ర మళ్లీ తన స్పృహలోకి వచ్చాడు. అతను సృష్టి ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, నేను ఈ రోజు రేపటిలోగా మన కోసం ఒక ఇల్లు తీసుకోబోతున్నాను. దీని తర్వాత నిన్ను గదిలో బంధించాల్సిన అవసరం ఉండదు అన్నాడు. రుద్ర చెబుతూ సృష్టి తలపై ప్రేమగా ముద్దు పెట్టుకున్నాడు. వెళ్ళి పడుకో, నేను కొద్దిసేపట్లో తిరిగి వస్తాను అన్నాడు. అదే గదిలో బయట నిలబడిన కలు రుద్ర షర్ట్ వేసుకుని బయటకు వెళ్తుండగా చూసి అతన్ని ఆటపట్టిస్తూ, అరే, మన పెళ్లి కొడుకు రాజు మర్చిపోయాడా, మనం బయటకు కూడా వెళ్ళాలి అన్నాడు. రుద్ర అతని మాటలు విని ఏమీ మర్చిపోలేదు, అంతా గుర్తుండే ఉంది. అవును, తదుపరిసారి నుండి ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు అన్నాడు. అప్పుడు కలు అతన్ని చూస్తూ, అవును, సరే, ఫోన్ ఎత్తండి, నాకు రావాల్సిన అవసరం ఉండదు అన్నాడు. ఇద్దరూ వాదించుకుంటూ వెళ్ళిపోయారు. మరోసారి సృష్టి గదిలో బంధించబడి ఉండిపోయింది. రాత్రి 8 గంటలు అవుతోంది, కాని ఇప్పటివరకు రుద్ర తిరిగి రాలేదు. సృష్టి తన తల్లిదండ్రుల గురించి చాలా ఆందోళన చెందుతోంది. వారు ఎలా ఉన్నారో ఆమెకు ఎటువంటి సమాచారం లేదు. రుద్ర వారితో ఏదైనా తప్పు చేసి ఉండడు కదా? ఈ రోజు సృష్టి రోజంతా గదిలోనే బంధించబడి ఉంది. గది తలుపు కేవలం రెండుసార్లు మాత్రమే తెరుచుకుంది. ఒకటి ఉదయం సృష్టి స్నానం చేయడానికి బాత్రూంకి వెళ్ళినప్పుడు, రెండవసారి చిన్నవాడు సృష్టి కోసం ఆహారం తీసుకువచ్చినప్పుడు. కాని సృష్టి నీటిని తప్ప మరేమీ ముట్టుకోలేదు.
రుద్ర సృష్టి భద్రత కోసం చిన్నవాడిని ఇంట్లోనే ఉంచాడు. చాలాసేపు ఏడ్చిన తర్వాత సృష్టి తనను తాను శాంతపరుచుకోవడానికి బాల్కనీలోకి వెళ్ళింది. కొద్దిసేపట్లో ఎవరో అకస్మాత్తుగా వచ్చి ఆమెను వెనుక నుండి పట్టుకున్నారు. సృష్టి కంగారుగా తనను తాను అతని బలమైన పట్టు నుండి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తుండగా ఆమె చెవుల్లో ఒక తెలిసిన స్వరం వినిపించింది, నేను ఉన్నాను. సృష్టి కొంతవరకు శాంతించింది. ఆమె రుద్రతో కొంత అభ్యర్థనపూర్వక స్వరంలో, ఒకసారి నా తల్లిదండ్రులతో మాట్లాడించండి, ఆ తర్వాత నేను మిమ్మల్ని ఏమీ అడగను అంది. రుద్ర వెంటనే తన మొబైల్ తీసి సృష్టి వైపు అందించాడు. మొబైల్ చేతికి రాగానే సృష్టి ఆనందంతో ఎగిరి గంతులు వేసింది మరియు తన తల్లిదండ్రులతో మాట్లాడటానికి గదిలోకి వెళ్ళింది. రుద్ర సృష్టి వెనుక వెళ్లకుండా అక్కడే బాల్కనీలో నిలబడ్డాడు. సృష్టి ముఖంలో ఆనందం చూసి ఈరోజు రుద్రకు చాలా ప్రశాంతత లభించింది. ఒక ప్రత్యేకమైన ఆనందం లభించింది. పెళ్లి మండపంలో కూడా సృష్టి పదునైన స్వరం అతని దృష్టిని తన వైపు ఆకర్షించింది. మరియు రుద్ర ఆమెను చూసినప్పుడు అతను చూస్తూనే ఉండిపోయాడు. కలు ముందు నిలబడి అతనికి గట్టిగా చెంపదెబ్బ కొట్టడం, కలు రోహన్ గొడవ పడినప్పుడు తన తండ్రి వెనుక దాక్కోవడం, ఆమె గోధుమ రంగు కళ్ళు ఏడుస్తూ ఎర్రబడటం, ఇవన్నీ రుద్రను సృష్టి వైపు ఎంతగానో ఆకర్షించాయి అంటే అతను మొదటి చూపులోనే ఆమెను తనదిగా చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. సృష్టిని అడిగితే కాకుండా లాక్కుంటేనే లభిస్తుందని రుద్రకు బాగా తెలుసు కాబట్టి అతను లాక్కోవడమే సరైనదని భావించాడు. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా అదే మండపంలో ఆమెను పెళ్లి చేసుకుని తనతో పాటు తీసుకువచ్చాడు. ఇది అతని ప్రేమనా లేదా మరేదైనా, కాని అతను ఆమెను మరెవరికీ చెందనీయలేడు. అతను ఆమెను తనదిగా చేసుకుని తన దగ్గర ఉంచుకోవాలనుకున్నాడు. తన గత విషయాలను గుర్తు చేసుకుంటూ రుద్ర అక్కడే బాల్కనీలో కూర్చున్నాడు. కొద్దిసేపటి తర్వాత సృష్టి తన కుటుంబ సభ్యులతో మాట్లాడి బాల్కనీలోకి వచ్చి రుద్రమే మొబైల్ను తిరిగి ఇస్తుంది. ఆమె ముఖంలో ఆనందాన్ని చూసి రుద్రకు కలిగిన ఆనందం మాటల్లో చెప్పలేనిది. మరుసటి రోజు ఉదయం సృష్టి మంచం మీద కూర్చుని రుద్ర బాల్కనీలో వ్యాయామం చేయడం చూస్తోంది. అప్పుడే ఎవరో తలుపు తట్టారు. శబ్దం విని సృష్టి నవ్వింది, కాని వెంటనే రుద్రను చూసి తన నవ్వును దాచుకుంది. ఇక్కడ రుద్ర వచ్చి తలుపు తీయగానే ఎదురుగా చోటే నిలబడి ఉన్నాడు. అతను నవ్వుతూ, నీ బావ మరిది వచ్చాడు, తన అక్క పగ్ఫేరా కార్యక్రమం కోసం అన్నాడు. రుద్ర టవల్తో తన చెమటను తుడుచుకుంటూ ఆశ్చర్యంగా అడిగాడు, ఏంటి?
రుద్ర ఒకసారి సృష్టి వైపు చూశాడు. తర్వాత చోటేతో అతన్ని పైకి పంపించు అన్నాడు. చోటే అవును అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రుద్ర మరోసారి సృష్టి వైపు చూసి సైగ చేస్తూ తన దగ్గరికి పిలిచాడు. సృష్టి తన స్థానం నుండి లేచి రుద్ర దగ్గరికి వెళ్ళి నిలబడింది. ఆమె నిద్రలేచి ఉంది, అందుకే ఆమె జుట్టు చెల్లాచెదురుగా ఉంది. రుద్ర ఆమె జుట్టును సరిచేస్తూ, ఈ పగ్ఫేరా అంటే ఏమిటి అని అడిగాడు. ఏదైనా చెప్పే ముందు సృష్టి అతని చేతిని తన నుండి దూరం చేసింది. ఇది చూసి రుద్రకు కోపం వచ్చింది. అతను సృష్టి నడుముపై చేయి వేసి తన వైపు లాగుతూ, ఇప్పుడు చెప్పు అన్నాడు. సృష్టి తన రెండు చేతులను తన ఛాతీకి అంటించుకుని తన ముఖాన్ని పైకి ఎత్తి రుద్ర వైపు చూస్తుంది మరియు వెంటనే తన చూపులను దించుకుని, పెళ్లి తర్వాత జరిగేది, ఇందులో అమ్మాయి తన పుట్టింటికి వెళ్తుంది అని అంటుంది. రుద్ర ఆమె మాటలు విని వెంటనే, నీ ఇంట్లో వాళ్ళు ఈ పెళ్లిని అంగీకరించడం లేదు కదా, మరి కార్యక్రమం ఎందుకు? నువ్వు ఎక్కడికి వెళ్లడం లేదు అన్నాడు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మై డెవిల్ హస్బెండ్.